నమస్కారం భక్తులారా, మంత్ర తత్వం ఛానల్కు మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం అత్యంత పవిత్రమైన రోజు అయిన భీష్మ ఏకాదశి గురించి తెలుసుకుందాం. దీనినే జయ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి మాఘమాసంలో వస్తుంది, సాధారణంగా జనవరి లేదా ఫిబ్రవరి నెలల్లో. ఈ రోజున ఉపవాసం చేసి శ్రీ మహావిష్ణువును భక్తితో ప్రార్థించడం వల్ల మహాపుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాభారత యుద్ధం అనంతరం భీష్మ పితామహుడు అంపశయ్యపై విశ్రాంతిగా ఉండి ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ఎదురుచూస్తూ ఉన్న సమయంలో శ్రీకృష్ణుని సమక్షంలో ధర్మరాజుకి ఒక మహోన్నత ఉపదేశం చేశారు. అదే విష్ణు సహస్రనామ స్తోత్రం. భీష్ముడు మహావిష్ణువు యొక్క వెయ్యి దివ్యనామాలను ఉపదేశించిన ఈ పవిత్ర దినాన్నే విష్ణు సహస్రనామ ఆవిర్భావ దినంగా కూడా భావిస్తారు. శ్రీకృష్ణుడు స్వయంగా అక్కడ నిలబడి ఈ స్తోత్రాన్ని ఆశీర్వదించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన ఈ శుభదినాన్న భీష్మ పితామహుడు తన ఇచ్ఛామరణ వరంతో శరీరాన్ని విడిచిపెట్టారు. అందుకే ఈ రోజుకు భీష్మ ఏకాదశి అనే మహత్తర పేరు వచ్చింది. ఈ రోజున భక్తులు కఠిన ఉపవాసం ఆచరిస్తారు. బియ్యం లేదా ధాన్యంతో చేసిన ఆహారాన్ని తీసుకోరు. ప్రతి ఇంట్లో మరియు దేవాలయాల్లో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం అత్యంత ముఖ్యమైన విధి. సంతానం లేని వారు కూడా భీష్ముడిని తలుచుకుంటూ తర్పణం వదిలితే పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తికి ఇష్టమైన తులసి దళాలతో అర్చన చేయడం, దీపారాధన చేయడం శ్రేయస్కరం. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం కష్టం అనిపిస్తే లేదా సమయం లేనివారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించిన అదే స్థాయిలో భగవత్కృప లభిస్తుందని భక్తుల విశ్వాసం. భీష్మ ఏకాదశి మనకు చెప్పే సందేశం: ధర్మం కోసం త్యాగం చేయాలి, భక్తిని జీవితంగా మలుచుకోవాలి, విష్ణు నామస్మరణే మోక్ష మార్గంగా భావించాలి. భీష్మ పితామహుడి జీవితం మనకు సహనం, ధైర్యం, ఆధ్యాత్మిక బలాన్ని నేర్పుతుంది. ఈ పవిత్ర దినం మీ జీవితంలో శాంతి, సౌభాగ్యం, భగవత్కృప నింపాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మంత్ర తత్వం ఛానల్ను అనుసరించండి. హరి ఓం.